హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కోడిగుడ్డుతో pachikaram ఎలా చేయాలో చూపెడతాను. కోడిగుడ్డు పచ్చికారము ఇలా చేసి చూడండి, అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు చేయి విధానం, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు 10, 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు, 1 ఇంచు అల్లం ముక్క, 7-8 వెల్లుల్లి రెబ్బలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడంత పసుపు, రుచికి సరిపడు ఉప్పు. ఇవన్నీ వేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడాక 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. 6 కోడిగుడ్లను తీసుకున్నానండి. 6 కోడిగుడ్లను బ్రేక్ చేసి ఇలా కొట్టి పోసుకోవాలి. ఇలా పగలగొట్టి 6 గుడ్లను పోసుకున్నాక ఒక 2 నిమిషాల తర్వాతకి వీటిని గంట తీసుకొని కొంచెం మెల్లగా కలుపుకోవాలి. మంచిగా పొంగుతూ ఆమ్లెట్ లాగా ఎగ్ ఫ్రై అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం అంత పసుపు వేసుకోవాలి, కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకున్నాము. ఇది కొంచెం ఎగ్గు మట్టుకే, కోడిగుడ్ల మట్టుకే కారం వేసుకొని ఇంకా మంచిగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు ఇదే ప్యాన్లో మరో 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదా, పచ్చిమిర్చి పేస్టు, ఆ పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి పేస్ట్ అయితే మంచిగా ఉడికింది, నూనె సపరేట్ అయింది. ఇలా నూనె సపరేట్ అయ్యేటప్పుడు మనం ముందుగా ఫ్రై పక్కకు పెట్టుకున్న కోడిగుడ్లుని ఇందులో వేసుకోవాలండి.
కోడిగుడ్లు ఇలా వేసుకున్నాక మళ్ళీ నూనె సపరేట్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. నూనె ఇలా సపరేట్ అయినాక ఇందులోకి కొంచెం అంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి కోడిగుడ్డు రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు మట్టుకైతే చపాతీలోకి అయితే చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.